హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రైతులకు ఒక గొప్ప శుభవార్త వచ్చేసిందంటే ఈరోజు మీ బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి, మీకు ఆ శుభవార్త ఏంటో తెలుస్తుందన్నమాట. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ వస్తుందన్నమాట. మీరు వెంటనే వీడియోని తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేసి మీ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారని చెప్పి ఏపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇప్పటికే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అనేక హామీలను ఆయన నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాల్లో ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు తీపి కబురు చెప్పింది. బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు గారు నాలుగు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించారనమాట. ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి నేరుగా ఇరవై వేల రూపాయలు జమ చేయనుంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి నుంచి దీన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు నిధులు కేటాయిస్తూ అన్నదాతలకు మేలు చేసే ప్రయత్నం అయితే చేస్తోంది. అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తానని ఏపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇప్పటికే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అనేక హామీలను ఆయన నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇటీవల దీపావళి సంద సందర్భంగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల సైతం ఆయన మహిళలకు అందజేస్తున్నారు. అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని వైసీపీ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసాగా అమలు చేశారు. ప్రస్తుతం దాని పేరు మారుస్తూ కేంద్రం ఇచ్చే ఆరు వేలకు తోడు చంద్రబాబు సర్కారు ఏకంగా పద్నాలుగు వేలు కలిపి రైతుల చేతికి ఇరవై వేల రూపాయలు అయితే అందించనుందండి. అలాగే ఈ సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అమలు చేయనున్నట్లుగా అసెంబ్లీ సాక్షిగా అయితే ప్రకటించేశారు. మరోవైపు బడ్జెట్ను ఏపీ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ రెండు పాయింట్ తొంభై నాలుగు లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రతిపాదించారు. పలు కీలక రంగాలకు తగిన ప్రాధాన్యత కల్పిస్తూ నిధులైతే కేటాయించారు. అలాగే వ్యవసాయ రంగానికి బడ్జెట్ సైతం అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. దీంట్లో నలభై మూడు పాయింట్ దీంట్లో నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో సభలో ఆయన బడ్జెట్ ప్రతిపాదించారు. అలాగే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం పైన కూడా మంత్రి అచ్చెన్నాయుడు అయితే స్పష్టత ఇచ్చేశారండి. ఇక రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, సొంత పొలం కలిగి ఉన్న రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. మీ అందరికీ కూడా మీ అకౌంట్లలో ఇరవై ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతాయండి. ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే అప్లై చేసుకోండి. కౌలు రైతులకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. కౌలు రైతులు కూడా మీరు చక్కగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కు, అలాగే bank account, Aadhaar card, phone number ఆధారంగా మీరు వెంటనే దీనికి అప్లై అయితే చేసుకోవాలి. దీంతో పాటుగా పంట నష్టం యొక్క సాయం ఉంటుంది కదండి, దానికోసం కూడా ఈ నిధులైతే కేటాయించడం జరిగింది. నిధులు పెంచడం కూడా జరిగిందనమాట. మీ యొక్క పంటకి ఈ క్రాప్ చేయించుకుని ఉండాలి. ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం వాటిల్లితే మీకు ఎకరానికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు పంట నష్టం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా మీ పంటకి ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకోండి వెబ్సైట్లో. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ యొక్క నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత దానికి ఈకేవైసీ, ఎంపీసీ లింకులు కూడా చేయించుకుని వాటి స్టేటస్ అనేది యాక్టివ్లో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ వారు ఏ సమయంలోనే డబ్బులు రిలీజ్ చేస్తారని చేయంగానే అవి డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చి పడతాయి అన్నమాట. ఇవన్నీ ముందుగా మీరు చేసి పెట్టుకొని ఉండకపోతే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే డబ్బులు వేసినప్పుడు మీకు పడవండి, తర్వాత మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుని మన అకౌంట్ని యాక్టివ్లో ఉంచుకున్నట్టయితే కనుక మనకి గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ అకౌంట్లో అయితే పడతాయండి. ఇంక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వీరందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీరందరికీ ఈ శుభవార్త అయితే వచ్చేసింది. కాబట్టి రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారండి. అలాగే సన్న చిన్నకారు రైతులకి ఈ పథకం వల్ల చాలా ఉపయోగాలు ఉపయోగాలు అయితే ఉంటాయండి. వారి యొక్క పంటకి మంచిగా చక్కగా పెట్టుబడి కోసం అని చెప్పి ఈ డబ్బును వారు వినియోగించుకోవడానికి ఉంటుందన్నమాట. మనకి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు పదిహేడో విడత, పద్దెనిమిదో విడత విడుదల చేయడం జరిగిందండి. పద్దెనిమిదో విడత పంతొమ్మిదో విడత కూడా విడుదల చేయడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. ఆ పంతొమ్మిదో విడత కూడా ఈ డిసెంబర్ నెలలో వేయడానికి రెడీగా ఉన్నారండి. మీకు పదిహేడో విడత, పద్దెనిమిదో విడత మరి మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒకసారి మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఒకసారి మీరు అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేసు ఎందుకన్నా ఒకవేళ ఎవరికైనా పడకపోతే కనుక ఎందుకు పడలేదో కూడా తెలుసుకుని దాన్ని మీరు సరి చేసుకుంటే కనుక వెంటనే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. ఫస్ట్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయవలసిన పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతలుగా విడుదల చేస్తామని చెప్పారండి. మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు చేస్తామని చెప్పారు. కాబట్టి మొదటి విడత ఏడు వేలు, ఇప్పటికే కేంద్రం విడుదల చేసినటువంటి నాలుగు వేలు కలుపుకుంటే పద్నాలుగు వేలు, దాంతోపాటుగా పంతొమ్మిదో విడత డబ్బులు కలుపుకుంటే కనుక ఇంకొక రెండు వేలు కలుస్తాయండి. అంటే మీకు మొత్తానికి పదమూడు వేల రూపాయలు అయితే మొదటి విడత కింద మీ అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, విన్నారు కదా వీడియోని. వీడియోని నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలాంటి రైతులు ఇంకా ఎవరైనా ఉంటే కనుక ఈ విషయాన్ని వాళ్ళకి తెలియపరచండి. ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఇదంటే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.